Hi friends, welcome to my channel SHA'S Q LIFE BUSINESS CHANNEL. ఈ ఛానల్లో కేవలం డాడీ గారు చెప్పిన వాయిస్ ని మాత్రమే పెట్టబడును. కాబట్టి తప్పనిసరిగా మీరు నా ఈ ఛానల్ ని షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ ని మరింత ఆదరిస్తారని కోరుచున్నాను. నా ఛానల్ ను మరింతగా ఆదరిస్తూ ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. ఈ ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు డాడీ గారి సమాచారాన్ని పూర్తిగా తెలియజేయబడుతుంది. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేయండి, మరింత ఉత్సాహాన్ని పెంచండి.
ఇప్పుడు మీకు కొన్ని విషయాలు చెప్పాలి. ఈ మెర్జ్ చేసుకునేవి ఏవైతే ఉన్నాయో మీరు క్యాష్ ఇచ్చి మెర్జ్ చేసుకోవాలనుకుని, అంటే మీరు అకౌంట్కి డబ్బులు ఇచ్చారు కదా, అవి మెర్జ్ చేసుకుని ఏవైతే ఉన్నాయో అవి రేపు 30 తారీఖు లోపునే చేసుకోండి. ఆ తర్వాత ఫోన్ నెంబర్తో కూడా ఓటీపీ తీసుకొని దాంతో కూడా మెర్జ్ చేసుకునే ఆప్షన్ ఇస్తున్నాను. అప్పుడు నేను పలానా వ్యక్తికి డబ్బులు ఇచ్చాను డాడీ, కానీ ఆడు ఫోన్ నెంబర్తో మెర్జ్ చేసేసుకున్నాడంటే నాకు సంబంధం ఉండదు, ఎందుకంటే మీకు చాలా టైం ఇచ్చాను. ఆ తర్వాత మీరే చూసుకోవాలి అది. ఇప్పుడు మీ దగ్గర యూజర్ నేమ్ పాస్వర్డ్ ఉన్నది కాబట్టి పెట్టుకోమని చెప్పాను. తర్వాత మళ్ళీ దీనికి నేను, ఎందుకంటే అవతల ఆయన దగ్గర నుంచి తీసుకోవడం తీసుకోకపోవడం అది మీ ఇష్టం, మీ అభిప్రాయం. అది మెర్జ్ చేసేసుకున్నప్పుడు తెచ్చుకోమన్నప్పుడు చేసుకుంటే గొడవలు అయిపోను ఒకటి. లేదు మీరు వాళ్ళకి డబ్బులు ఇచ్చినప్పుడు ఒక స్టాంప్ పేపర్ మీద లేదా కనీసం వైట్ పేపర్ మీద ఒక రెవెన్యూ షాప్ పండించి పెట్టుకున్నా సరే ఇప్పుడు గొడవ ఉండదు. కానీ అది ఏది లేకుండా నమ్మకంగా ఇచ్చారు మీరు, ఓకే, అది మీ నమ్మకం, నేను దాన్ని తప్పు పట్టను. కానీ ఇప్పుడు కాయిన్స్ యూజ్ అవుతున్నప్పుడు, అలాగే డీకాయిన్ అనేది ఒకటి మీకు ఎంటర్ అయినప్పుడు దాని భవిష్యత్తు ఎలాగుంటుందని వాళ్ళకి అర్థమైనప్పుడు ఖచ్చితంగా వాళ్ళు మీ డబ్బులు మీకు ఇవ్వడం, లేదంటే మొండికేయడం చేస్తారు, అందుకని జాగ్రత్త పడండి. అలాగే బీసీటీ కాయిన్ అనే దాని విలువ మీకు ఇంకా పూర్తిగా అర్థం కాల. అది ఒక్క రూపాయికి వెళ్తుంది అని మీరు అనుకుంటున్నారు. ఓకే, నేను చెప్పాను కాబట్టి మీరు అనుకుంటారు, నేనుగా చెప్పాను 1 రూపీకి వెళ్తుంది అది. ఆ 1 రూపీకి వెళ్తున్నది రేపు స్వాప్ ఆప్షన్ ఇచ్చిన తర్వాత అది కాస్త డీకాయిన్లోకి వెళ్తుంది. డీకాయిన్లోకి వెళ్తే ఉదాహరణకి 1,00,000 రూపాయలు ఉన్నప్పుడు స్వాప్ చేశారు, అప్పుడు మన కాయిన్ అది 1 2 2 లక్షలకో 3 లక్షలకో పెరిగింది అనుకోండి. అప్పుడేమవుద్ది, ఈ కాయిన్ రేటు 3 రూపాయలు అవుతుంది. అది ఇంకా పెరిగింది అనుకోండి, ఇంకా పెరుగుద్ది. ఇది కాకుండా ఒక ముఖ్యమైన విషయం చెప్తాను వినండి.
ఒక ముఖ్యమైన విషయం చెప్తాను వినండి. అరే మన ఆఫీస్ డాడీ ఆఫీషియల్స్లో ఇప్పుడు ఇవ్వలేను, సాయంత్రం ఇప్పుడు మళ్ళీ పంపించాలా, మీరు మీరే పంపించుకోండి. ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, స్వాప్ ఆప్షన్ ఇచ్చినప్పుడు మీరు ఉదాహరణకి 1000 రూపాయలు విలువైన లేదా 4000 రూపాయల విలువైన 4000 రూపాయల విలువైన బీసీటీ కాయిన్స్ తోటి డీ కాయిన్ తీసుకున్నారనుకోండి. జాగ్రత్తగా వినండి. 4000 రూపాయల విలువైన ఒక బీసీటీ కాయిన్తో డీ కాయిన్ స్వాప్ చేశారు అంటే మీకు ఎంత రావాలి? 4000 రూపాయల విలువైన డీ కాయిన్ రావాలి. కానీ అక్కడ నేనేం చేస్తున్నానంటే 1/4 ఆఫర్ చేస్తున్నాను. ఒక టైం ఇచ్చి ఒక వారం రోజులు అలా టైం ఇస్తాను. అంటే 4000 రూపాయలు మీరు చేస్తే 5000 రూపాయలు డీ కాయిన్ వస్తుంది. దీన్ని ఇంకా చెప్పాలంటే 100 రూపాయలు విలువైన డీ కాయిన్ మీరు స్వాప్ చేసుకుంటే 125 రూపాయలు విలువైన డీ కాయిన్ వస్తుంది. అంటే 1/4 కాయిన్ మీకు ఆ టైం ఆఫర్లో మీకు వస్తుంది. అంటే ఏమవుద్ది, బయట నుండి వచ్చిన వాళ్ళు 1 lakh rupees ఖర్చు పెడితే 1,25,000 on the spot profit, on the spot వాడికి. మళ్ళీ ఇది ఎక్స్చేంజ్లో పట్టుకెళ్ళి అమ్ముకుంటే మళ్ళీ 1,25,000 మీద ప్రాఫిట్ వాడికి. కాబట్టి వాడు చాలా మీ దగ్గర నుంచి చాలా బెనిఫిట్ పొందుతాడు. కాబట్టి మీరేం చేస్తారు అప్పుడు, అదేదో నేనే తీసుకోవాలనుకొని మీ దగ్గర ఉన్న కాయిన్స్ తోటి మీరే స్వాప్ చేసుకుంటే 1/4 వస్తుంది. ఇప్పుడు దీన్ని బండగా చెప్తాను. ఇప్పుడు ఒకరి దగ్గర కోటి కాయిన్స్ ఉన్నాయనుకుందాం, అది లక్ష అనుకోండి, 10,000 అనుకోండి, ఏదైనా అనుకోండి. ఒకరు నాకు ఉదయం మాట్లాడారు, డాడీ నా దగ్గర 2 crores coins ఉన్నాయి, 2 కోట్ల కాయిన్స్ ఉన్నాయి నా దగ్గర. మరి నాకు 2 కోట్ల కాయిన్స్ అంటే 200 డీ కాయిన్స్ వస్తాయా అన్నారు. ఎస్, 200 డీ కాయిన్స్ వస్తాయి. అదే 2 కోట్లతో అటు స్వాప్ చేసుకున్నాడు అనుకోండి, నేను 1/4 ఇస్తాను అంటే అప్పుడు ఎంత అవుద్ది, 2.5 కోట్ల విలువైన డీ కాయిన్స్ 250 డీ కాయిన్స్ వస్తాయి వాళ్ళకి. అంటే ఇక్కడ ఏం ఎంత బిజినెస్ చేసినా ఇక్కడ రావు. ఆన్ the spot 50 లక్షలు మిగులుతుంది. ఆన్ the spot 200 పెట్టినోడికి 50 రూపాయలు వెంటనే అక్కడ వస్తుంది. 2 కోట్లకి 50 లక్షలు వచ్చినప్పుడు 2 రూపాయలు 200కి 50 రూపాయలు వస్తుంది. అంటే కాయిన్స్ని బట్టి చెప్తున్నాను. కాబట్టి ఈ ఆప్షన్ కోసం మీ దగ్గర నుంచి వాళ్ళు రెడీగా కొనుక్కొని ఉంచుకుంటారు. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ బయట వాళ్ళు అందరూ కొంటారు దాన్ని. ఈ పరిస్థితుల్లో మీరు దీన్ని డైరెక్ట్గా మీరు కాయిన్ని స్వాప్ చేసి మీరు ఈ క్యాష్ చేసుకోవచ్చు. అప్పటికి నేను దీన్ని చాలా సులువుగా ఇస్తాను మీకు. 1 వీక్ టైం మీరు రెడీగా అన్ని ఇప్పటి నుంచే మాట్లాడుకొని ఉంచుకోండి. Okay daddies.
మరికొన్ని విషయాలు చెప్పడానికి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, క్యూ లైఫ్లో మీ పాస్వర్డ్ని మార్చుకోండి. ఎందుకంటే ఎక్కువ మంది 1 2 3 4 5 అని నెంబరింగ్ చేస్తున్నారు. ఇది ఇక్కడ యూజర్ నేమ్ ఫోన్ నెంబరే, మీ ఫోన్ నెంబర్ అడిగి తెలుసు, ట్రై చేస్తాడు 1 2 3 4 అని, లేదా వెనక్కి ముందుకని, లేదంటే అమ్మని నాన్నని ఏదో పెడతాడు. అలా పెట్టిన ఒక 2 అకౌంట్ల నుంచి, 2-3 అకౌంట్ల నుంచి ఆ డబ్బులు కొట్టేశారు. అలాగే ఒక యూట్యూబర్ ఏం చేశాడంటే, యూట్యూబర్ కావచ్చు, మీరే కావచ్చు, మీ జూనియర్ ఎవరో అడిగారు, ఇది ఎలా చేసుకోవాలో నాకు తెలియలేదండి, కొంచెం స్క్రీన్ వీడియో పంపించండి అని. ఆ స్క్రీన్ వీడియో చేసినప్పుడు వీడు ఏం చేస్తున్నాడు, పాస్వర్డ్ కొడుతున్నాడు. ఆడి ఫోన్ నెంబర్ ఎలాగే వీడికి తెలుసు, ఆ పాస్వర్డ్ కొడుతున్నారు. ఆ పాస్వర్డ్ కొడితే వాడు మంచోడే, నువ్వు పంపించినాడు, ఆడు 10 మంది పంపిస్తాడు, ఆడు ఇంకోటి కాడు ఇంకోటి పంపిస్తాడు. అప్పుడు ఏం చేస్తున్నారు, ఇది ఎవరు మాట్లాడారు, ఎవరి నుంచి వచ్చిందని మీ వాయిస్ నుండి తెలిసిపోద్ది. ఆ తెలిసిపోయినప్పుడు నీ నెంబర్ తీసుకొని నువ్వు కొట్టిన పాస్వర్డ్ కొట్టి ఒకటి దగ్గర నుంచి డబ్బులు తీస్తారు, ఒకరి దగ్గర నుంచి డబ్బులు తీస్తారు. అంటే మీ పాస్వర్డ్ని ఈజీ చేయకండి, స్ట్రెంగ్తన్ చేసుకోండి, గట్టి చేయండి. నేను ఇప్పుడు ఫోన్ నెంబర్ కాకుండా నేను డైరెక్ట్ యూజర్ నేమ్కి ఇస్తే మీరు ఇబ్బంది పడతారు. అది కాకుండా ఫోన్ నెంబర్తో ఇచ్చాను నేను. అలాంటప్పుడు మీరు పాస్వర్డ్ని గట్టిగా చేసుకోండి, మీరు ఏదో పెట్టుకోండి, ఎక్కడో నోట్ చేసుకోండి, రాసుకోండి, అలా ఉంచుకోండి. మరి నాకు ఇందులో ఈ క్యాష్ పోతుందండి, క్యాష్ తప్ప ఏం తీయలేడు. ఇంకోటి, బీసీటీ కాయిన్స్ పడిపోతున్నారు. బీసీటీ కాయిన్స్ 3,40,000 కాయిన్స్ పట్టిపోయాడు. 3,40,000 కాయిన్స్. అప్పుడు నేను మళ్ళీ అందులోకి వెళ్ళి వెనక్కి తెచ్చాను. ఇప్పుడు వాడు తెలుసు కాబట్టి, వాడి దగ్గర ఉన్నాయి కాబట్టి, మరి వాడు పట్టిపోతే ఇంకో దగ్గరికి వాడేసుకుంటే చేయలేము మనం. కాబట్టి మీ పాస్వర్డ్ సరి చేసుకోండి, లేకపోతే నాకు ఎటువంటి సంబంధం ఉండదు. ఇంకా మీ పాస్వర్డ్ దాయడం నా వల్ల కాదు కదా. మీ పాస్వర్డ్ ఏం పెట్టుకోవాలనేది మీ ఇష్టం, నా ఇష్టం కాదు కదా. కానీ అందరికీ తెలిసినట్టుగా 1 2 3 ABC ఇలాంటివి పెట్టకండి. 8 వరకు వరుసగా నెంబర్లు పెట్టడం ఇది చేస్తున్నారు, అలాంటివి చేయొద్దు. మీరు ఎవరికైనా రీచేంజ్ చేసినప్పుడు అలాంటి పెడితే పెట్టండి, ఆ వెంటనే మార్చుకోమని చెప్పండి, లేకపోతే మీ మీకు అనుమానిస్తాడు. Thank you. మరికొన్ని విషయాలు మళ్ళీ మాట్లాడదాం, నాకు ఈ మీటింగ్ టైం అవుతుంది. Love you daddies, love you. చాలా తక్కువ టైం ఉన్నది మనకి. 31 తారీఖు లోపున ఎవరైతే మనకు ఫస్ట్ లెవెల్ కంప్లీట్ చేస్తున్నారో ఆ కంప్లీట్ చేసిన వాళ్ళందరికీ విశాఖపట్నంలో ట్రైనింగ్ ప్రోగ్రాం పెడుతున్నాను. బహుశా నేను దాన్ని 1 లేదా 1.5 రోజులు అనుకుంటున్నాను. ఒకటి అవ్వదు, ఒక అర రోజు పెరగవచ్చు. దానికి కావాల్సిన ఏర్పాట్లు చేస్తున్నాను. మీకు రూమ్స్ అన్నీ చక్కగా తీసి ఉంచుతాను, ఎక్కడ ఎవరు ఇబ్బంది పడొద్దు. చక్కగా ఒక ట్రైనింగ్ ప్రోగ్రాం తర్వాత నుంచి మనం ముందుకు దూసుకుపోదాం. అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ నేను స్పెషల్ చూస్తాను అందరినీ. నేనేం చేయాలో నేను చేస్తాను. ఎందుకంటే మన కాయిన్ని ప్రపంచం అంతా తీసుకెళ్ళేటువంటి మంచి క్యాపబిలిటీ ఉన్న వాళ్ళుగా తయారు చేసి నేను పంపించాలి. అలాంటి ఉన్న వాళ్ళే వస్తున్నారు. Thank you ladies. త్వరపడండి. వెంటనే 100 200 కంప్లీట్ అయిపోయిన తర్వాత వచ్చిన వాళ్ళు ఆ మీటింగ్ రారు, ఉంటారు. మళ్ళీ సెకండ్ లేలు, థర్డ్ లేలు, ఫోర్త్ లేలు ఇవన్నీ ఉన్నాయి. దాని మీద చూడండి. Thank you ladies.
So friends, ఎటువంటి డౌట్స్ ఉన్నా డిస్క్రిప్షన్ లో నా రిఫరల్ లింక్ ఇవ్వబడుతుంది. కావాల్సిన వాళ్ళు కాపీ పేస్ట్ చేసుకుని దీంట్లో రిజిస్టర్ అవ్వండి. ఒకవేళ రిజిస్ట్రేషన్ లో మీకు ఏమైనా కన్ఫ్యూజన్స్ ఉంటే నాకు కాల్ చేయండి. నా నెంబర్ కూడా నా ఛానల్లో ఇవ్వబడుతుంది. Please subscribe my SHA'S Q Life Business channel. Thank you for watching my video and subscribe my channel for more information about Q Life and Q Exchange. ఎవరికన్నా డీమెర్జ్ కూపన్స్ కావాలన్నా నాకు సంప్రదించండి. అలాగే క్యూ లైఫ్ రిజిస్టర్ కోసం కానీ లేదా యాక్టివేషన్ కోసం కానీ కింద మీకు కనబడుతున్నటువంటి ఫోన్ నెంబర్ కి కాల్ చేయండి. Thank you one and all. Okay, thank you for watching my video one and all. Please subscribe my channel once again. Thank you very much.